రిలేషన్స్. అలాగే ఎంతోమంది స్టూడెంట్స్ వచ్చినారు, ఎంతోమంది సీనియర్స్ వచ్చినారు. ఈరోజు ఎంతోమందికి బెల్ట్స్ కూడా ఇచ్చాం. సో చాలా సంతోషం. అదే మాదిరిగా ఇక్కడ ఈ టోర్నమెంట్ గురించి, ఈ సంస్థ గురించి రాంబాబు గారు అన్ని విషయాలు చెప్పారు. సో ఇక్కడ ఉన్న అంత సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్కి రావడం అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా దూరం నుంచి రావాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయినా మనం పిలిచి పిలిచినందుకు, మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో సపోర్ట్ ఇచ్చిన చాలా మంది ఉన్నారు, ముఖ్యంగా ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చింది ఇప్పుడు present Jubilee Hills M L A Naveen Yadav వాళ్ళ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చి నన్ను జల్లి శ్రీనివాస్కి పరిచయం చేశారు. పరిచయం చేసి అన్న మీరు ఇక్కడ రావాలి ఖమ్మంకి అని చెప్పి చెప్పారు. సో ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను. చాలాసార్లు శ్రీశైలం అన్న కూడా వచ్చారు. తర్వాత కొన్ని సందర్భంలో నేను రాలేకపోయాను, ఆయన రాలేకపోయారు. ఏదేమైనా ముందు ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు నవీన్ యాదవ్ ఎమ్మెల్యే జూబ్లీ హిల్స్లో ఉన్నారు. సో మొన్న ఎలక్షన్లో ఒక మంచి మెజారిటీ మీద గెలిచారు. సో ఆయనకి కూడా ధన్యవాదాలు. అదే మాదిరిగా ఇక్కడ ఖమ్మంలో ఎంతో మంది పెద్దలు ఉన్నారు, రాంబాబు గారు ఉన్నారు, ముఖ్యంగా మహేష్ గారు ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మన రవి గారు, వద్దిరాజు రవి గారు ఏదైతే రాజ్యసభ ఎంపీగా ఉన్నారో ముందు నుంచి వెనక నుంచి సపోర్ట్ ఇస్తూ ఆయనకి ఎన్నో వ్యాపారాలు ఉన్నప్పుడు ఆయన ఈ సంస్థ బాగా ముందుకెళ్లాలని చెప్పి జల్లి శ్రీనివాస్కి చాలా హెల్ప్ చేస్తూ నాతో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ నా సపోర్ట్ ఎప్పుడు ఉండాలని చెప్పి ఆయన చెప్పేవారు. రవి గారు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, ఇదే మాదిరిగా ప్రతి సంవత్సరం జరగాలి. ఇది ఒక మెమోరియల్, ఏదైతే వద్దిరాజు మెమోరియల్ ఆయన చేస్తున్నారో అది బాగా అలాగే కంటిన్యూ అని చెప్పి చేస్తూనే ఉన్నారు. ఆయనకి ధన్యవాదాలు. ఆయన ఎంతో బిజీగా ఉన్నారు, ప్రతిసారి ఆయన ఎక్స్పెక్ట్ చేయడం అది తప్పు అది. సో ఆయన తరఫున నిఖిల్ గారు, మరి ఆయన కొడుకు వచ్చున్నారు. సో ఆయన కూడా ఏంటంటే దీనికి సపోర్ట్ చేస్తారని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఈ మార్షల్ ఆర్ట్ గురించి చెప్పాలని ఇప్పుడే చాలా మందికి బెల్ట్ ఇచ్చని చెప్పాను. సో ఈ బెల్ట్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఈ బెల్ట్ తీసుకున్న తర్వాత మీకు చాలా బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలు ఏంటంటే మీ ఫిజికల్ ఫిట్నెస్, మీరు కుమితే చేసేటప్పుడు మీ ఎనర్జీ, కథ చేసేటప్పుడు మీ స్టాన్స్, మీ పర్ఫార్మెన్స్, ఇది చాలా మంది స్టూడెంట్స్కి మీరు ఇంప్రెస్ చేయాలి. బెల్ట్ ఇంక్రీజ్ అయ్యేటప్పటికి మీ పెర్ఫార్మెన్స్ ఎక్కడ తగ్గకుండా మీ ఫిజిక్ని మెయిన్గా మెయింటైన్ చేస్తూ మీ పంచ్ కానీ మీ కిక్స్ కానీ కంట్రోలింగ్ ఇవన్నీ మీ స్టూడెంట్స్కి చూపిస్తేనే ఆ బెల్ట్కి వాల్యూ ఉంటుంది, లేకపోతే ఆ బెల్ట్కి వాల్యూ ఉండదు. సో సుమన్ షోటోకాన్ తరఫున, ఈ అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, maintain your physique, maintain your standard, maintain your kumite and kata levels. ముఖ్యంగా మీ ఫిజిక్, ఎందుకంటే ఒక కరాటే మాస్టర్ అన్నప్పుడు దానికి ఒక ఫిజిక్ ఉంది, ఒక జిమ్లో చేసే మనిషికి ఒక ఫిజిక్ ఉంది. జిమ్లో ఏదైతే చేస్తున్నారో ఆ ఎనర్జీ, ఆ పవర్ ఈ కరాటే మాస్టర్స్ ఉండాలి. ఫిజిక్ అలా కాకపోయినా వాళ్ళకున్న బలం, వాళ్ళకున్న స్ట్రెంగ్త్ ఈ కరాటే మాస్టర్స్ ఉండాలి. ఎవరైతే బ్లాక్ బెల్ట్ అండ్ అబౌవ్ తీసుకుంటున్నారో వాళ్ళకు ఉండాలి. ఇది చాలా పెద్ద బాధ్యత. ఈరోజు బెల్ట్ తీసుకోవడం, నేను ఇవ్వడం ఇది పెద్ద విషయం కాదు. అందరూ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎందుకంటే చాలా మంది చూస్తున్నారు, మీకు బెల్ట్ వచ్చిందంటే ఏంటి, ఏంటి మీ స్టాండర్డ్, ఏంటి మీ కెపాసిటీ. పేరెంట్స్ కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా క్యూరియాసిటీ ఉంది. సో వాళ్ళ పిల్లలు చూసినప్పుడు మీ పర్ఫార్మెన్స్ చాలా ఇంపార్టెంట్. మీ కిక్స్, మీ కుమితే, మీ కథ పర్ఫార్మెన్స్ ఇది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు టచ్లో ఉండాలి, ఎప్పుడు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి, ఎప్పుడు మీ స్టాండర్డ్ లెవెల్ని మీరు పెంచుకుంటూ పోవాలి. అప్పుడే ఈ సంస్థ ముందుకు వెళ్తుంది, అప్పుడే ఈ సంస్థ పైకి వెళ్తుంది. సో అందరూ చేయాలి, అందరూ తప్పింపు చేయాలి. అదే మాదిరిగా కార్యక్రమం స్టార్ట్ చేయడానికి ముందు ఒక అద్భుతమైన కల్చరల్ ప్రోగ్రామ్, మన భారతీయ సంస్కృతిని మర్చిపోకుండా ఒక వండర్ఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. సో ఆ చిన్నారులకి ధన్యవాదాలు, వాళ్ళ మాస్టర్ లక్ష్మీ నారాయణ గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రోగ్రామ్ ఇంకా ముందుకెళ్ళాలి. సో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ప్రెస్ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి, ఇక్కడ వచ్చిన మిత్రులకి, అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై హింద్.